హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను మా అత్తయ్య కారపూస చేస్తున్నాము. ఇంకా మా మేమిద్దరం చేస్తుంటే మా చిటితల్లుల అల్లర్లు చూడాలి అసలు, బాబోయ్ చూడండి ఒకసారి మీరే. ఇంకా మా చిటితల్లి అయితే ఫస్ట్ తనే స్టార్ట్ చేసింది. ఇంకా పిండి కలిపేసి ఇచ్చేసింది. నేను ఇంకా స్టార్ట్ చేస్తున్నాను లేదో మా చిన్నోడైతే ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా ఒకసారి పట్టుకో అత్తయ్య, నేను మళ్ళీ తనను పడుకోబెట్టేసి వస్తా, అంతలోపు చేయాలంటే ఇంకా చేస్తున్నది. ఇంకా నేను అయితే తనని పడుకోబెట్టేసి వచ్చేసాను. ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఫస్ట్ టైం నేనైతే ప్రిపేర్ చేయడము, నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు ఇట్లా. ఇంకా కారపూస అయితే పర్వాలేదు బాగానే వచ్చింది, చేశాను. ఇంకా ఇట్లాగా కాదా అని అడుగుతుంటే ఓకే మంచిగా చేస్తున్నావు అంతే చెయ్యి, బాగానే వచ్చింది అని చెప్పింది. సరే అని ఇంకా ఒకటి వేసేసి ఇంకా అత్తయ్యకైతే ఇచ్చేసాను. ఎందుకంటే నాకు రావు కాబట్టి మళ్ళీ ఖరాబ్ చేస్తూ ఉంటా ఎందుకని ఇచ్చేసాను. ఇంకా ఇటు సైడ్ వచ్చేసరికి మా చిన్నోడైతే ఇక చూడండి ఆటలు ఆడుతూ ఉన్నాడు, చిన్ని చిన్ని ఆటలు. నా బుడ్డదైతే ఇంకా అన్నీ ఇంకా గిన్నెలన్నీ తీసుకొచ్చి హాల్లో వేసిస్తుంది. ఇంకా అంతే, తను ఇంకా ఆడుకునేది ఆడుకోక మా చిన్నోడి దగ్గరికి వస్తుంది. తనైతే డిస్టర్బ్ చేద్దామని ఇంకా అట్లనే వస్తూ ఉంటుంది. బౌ బౌ అంట, ఇంకా వెనక నుండి తిరుగుతుంది బౌ బౌ అని ఆటలు ఆడుతూ ఉంది. మా చిన్నోడు కూడా ఆమెకు తగ్గట్టు అసలు అట్లనే చూస్తున్నాడు, ఇటు అటు అటు ఇటు చూస్తూ ఉన్నాడు. ఇంకా వీళ్ళిద్దరు ఆటలు అయితే చాలాసేపు ఆడుతూనే ఉన్నారు. ఇంకా మనం మాత్రం పక్కన ఉండకుంటే మాత్రం ఒక యుద్ధమే జరుగుతుంది వాళ్ళిద్దరి మధ్యలో. సో ఇంకా అక్కడే ఉండాల్సి వచ్చింది. వాళ్ళిద్దరు ఆటలు ఆడ ఆడుతున్నంతసేపు ఇంకా అక్కడే ఉన్నాను. ఎందుకంటే ఇంకా మళ్ళీ వాళ్ళిద్దరు కొట్టుకుంటే బామ్మో చిట్టి తల్లి గిచ్చుతుంది. అగో ఆ చిన్న చిన్న తింగిరి పనులు చేస్తూ ఉంటుంది, అది ఎక్కడం ఇది ఎక్కడం, ఇంకా మా చిన్నోడు పైన ఏడబడుతుందో అని నాకు భయం వేస్తుంది అనమాట. అందుకే ఇంకా మా చిన్నోడికైతే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను. తనకైతే పాలు ఇంకా నెయ్యి రైస్ కలిపి మిక్స్ చేసేస్తాను, అదే పెడతాను తనకి ఆఫ్టర్నూన్ టైంలో. లేకుంటే ఇంకా ఆలు రైస్ అన్న ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తాను. ఈ మధ్య అయితే తను అసలు ఫుడ్ తినడం ఇష్టపడట్లేదు, ఏదో అట్లా అలా తింటున్నాడు. కానీ నుంచోబెట్టి తనకి ముచ్చట్లు చెప్తూనే తింటున్నాడు, తినేస్తున్నాడు. లేకపోతే అస్సలు తినట్లేదు కాళ్ళ మీద పడుకోబెట్టుకుంటే. ఇంకేం చేస్తాం, తినిపించి కాసేపు కింద పడుకోబెడితే ఇంకా తనైతే పాకం స్టార్ట్ చేశాడు. ఒక టూ త్రీ డేస్ అవుతుంది స్టార్ట్ చేసి. తనైతే మంచిగా ఆడుకుంటాడు కింద వేస్తే. కాకపోతే మా చిట్టి తల్లి ఊరికే డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటుంది చిన్నోడిని. ఇంకేం చేస్తాం, తప్పదుగా, మనమైతే అక్కడ ఉండాలి. మా నెక్స్ట్ అయితే మా కారపూస అయితే కంప్లీట్ అయిపోయింది. మీరైతే లైక్ చేయండి.